ముఖ్యంగా వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఆయనను వ్యక్తిగతంగా దూషించే బదులు గత 10 సంవత్సరాలలో మీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి చేశారా, లేక మీ ఆస్తులు పెంచుకునే విధంగా మీ నాయకులు వ్యవహరించారా? మీ నాయకులను మీరు అడిగితే బాగుంటుందని చెప్పేసి కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు అందరినీ అడుగుతా ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ భూపతి రెడ్డి గారు వార్డు మెంబర్ కానీ లేదా ఎలాంటి పదవులు చేయలేరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో వార్డు మెంబర్ ముఖ్యమే, కానీ ఆయన ఒక కర్మాగారం, రాజకీయ నాయకులను తయారు చేసేటువంటి ఒక నాయకత్వ లక్షణాలు ఆయన దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ఎంతోమందిని కూడా ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా తన వ్యక్తులను గెలిపించుకొని ఆయన హుందాగా ఒక కర్మాగారాన్ని, రాజకీయ కర్మాగారాన్ని, రాజకీయ పాఠశాలను స్థాపించినటువంటి వ్యక్తి ఆయన. ఆయనను ఈరోజు మీరు వ్యక్తిగత దూషణలు దిగడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు రాజకీయ విమర్శలు చేస్తే బాగుంటుంది తప్ప మీరు వ్యక్తిగత దూషణలు పోతే మా కాంగ్రెస్ పార్టీ కూడా చూస్తూ ఊరుకోదు. మాకు కూడా చాలా వస్తాయి వ్యక్తిగత దూషణలు తిట్టాలంటే. కానీ మేము సంస్కారవంతమైన రాజకీయాన్ని మేము నడుపుతూ ఉన్నాం. అలాగే టీఆర్ఎస్ నాయకులు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. మీరు గతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా కూడా కాంగ్రెస్ పార్టీ రోజు రాష్ట్రంలో గత సంవత్సరం పాలన సంవత్సరం నుంచి 6 గ్యారంటీల అమలు విషయంలో కానీ, పేద ప్రజలను ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంచెలంచెలుగా దశల వారీగా అభివృద్ధి చేస్తూ ఉంటే మీరు ఓర్వలేక ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మానసికంగా కృంగదీయాలన్న ఒక ఉద్దేశంతో, ఒక ప్రణాళికతోని మీరు ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే మీ ఎమ్మెల్యే గారిని అడగండి, గతంలో 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు మీ టీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు ఈ చిన్న పసిగుడ్డును పట్టుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులు అవాకులు చెవాకులు పేలుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పేసి, చిన్న తెలంగాణ వచ్చిన పసిగుడ్డును పట్టుకొని చెప్పేసి మాట్లాడుతున్నారని చెప్పేసి మీరు ఒక 5 సంవత్సరాల కాలం వెల్లదీస్తూ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణను మొత్తం పూర్తి స్థాయిలో ఆర్థిక అత్యాచారానికి గురి చేసినటువంటి దౌర్భాగ్యులు మీరు. ఎక్కడికక్కడ విధ్వంసం, ప్రతిపక్ష పార్టీలను నిర్వీర్యం చేసే వ్యవస్థను మీరు ఏర్పాటు చేసుకోవడం, నీచాతి నీచంగా మా ప్రస్తుత ముఖ్యమంత్రి మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ కూడా, వ్యక్తిగత సంభాషణ కూడా మీరు సేకరించి ఒక నికృష్టమైనటువంటి రాజకీయ క్రీడకు పాల్పడిన వ్యక్తులు మీరు. అటువంటిది మీరు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకులను కానీ, కాంగ్రెస్ వ్యవస్థను కానీ విమర్శించే స్థాయి మీది కాదు. మీరు గల్లీ లీడర్లు. మీరు రోజు ప్రభుత్వ భూములు అమ్ముకుంటూ, ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నా కబ్జాలు చేస్తూ, ఒక 100 గజాలు దొరుకుతుందా, 50 గజాలు దొరుకుతుందా, ఎక్కడ అమ్ముకొని తిందామని చెప్పేసి నాయకులు మీరు మా కాంగ్రెస్ పార్టీ గురించి, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడతారా? ఎక్కడున్నారు మీరు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి భూపతి రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏ రోజైనా కూడా వేరే పార్టీలకు మారిండా? కాకపోతే 9 సంవత్సరాలు స్తబ్దగా ఉండొచ్చు, అయినా కూడా ఆయన నరనరాన కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకొని ఉన్నది. 2022 నుంచి ఆయన తిరిగి కాంగ్రెస్ పార్టీలో పూర్వవైభవం తీసుకురావాలని చెప్పేసి ఎక్కడికక్కడ ఏ మీటింగ్లైనా కూడా కాంగ్రెస్ పార్టీని తన జెండాను భుజాన వేసుకొని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఒక ఉత్సాహాన్ని నింపినటువంటి వ్యక్తి. మీరు కాంగ్రెస్ పార్టీలో ఎక్కడున్నారు? అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నారంటే, అధికారం లేనాడు కూడా 10 సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ఎండగడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా పోరాడినటువంటి వ్యక్తులం మేము. మాకు పూర్తి స్థాయిలో వెన్నుదన్ను నుండి మాకు ఈ విధంగా మీరు నడుచుకోవాలని చెప్పేసి సూచించిన వ్యక్తే భూపతి రెడ్డి గారు. మీరు ఆయన గురించి మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు భాష పద్ధతి మార్చుకొని ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా మీరు ఏదైనా ప్రజా సమస్యలు పరిష్కరించాలనుకున్నా, ప్రజా సమస్యల మీద పోరాడాలని చేయాలనుకున్నా కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడితే బాగుంటుంది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా తగు చర్యలకు శ్రీకారం చుట్టాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మీరు మీ ఎమ్మెల్యే గారిని అడగండి, స్థానికంగా డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చారు, లేదా ఎవరికైనా ఉద్యోగాలు ఇప్పించారా, లేకపోతే ఎక్కడైనా మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో అమలు చేశారా, ఒకసారి మీరు ఆలోచన చేయమని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులను, గల్లీ నాయకులను, ముఖ్యంగా గల్లీ నాయకులు మీరు ఎక్కడ వార్డు మెంబర్లు గెలిచారు, కనీసం మీకు నెత్తి మీద 4 ఓట్లు ఉన్నాయా, మీరు నెత్తి మీద 4 ఓట్లు ఉన్నాయా ఒకసారి ఆలోచన చేసుకొని భూపతి రెడ్డి గారి గురించి మాట్లాడండి. మీరు ఆయన ఒక ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే మీరు గల్లీ స్థాయి నాయకులు వచ్చి మీరు రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని మీరు మాట్లాడము అది పద్ధతి కాదు. మేము కూడా మా కింది స్థాయి కార్యకర్తలు, మా కార్యకర్తలకు అందరికీ కూడా ఎక్కడికక్కడ ఉసిగొల్పామనుకో, మీరు ఎక్కడ ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి చెప్పేసి సందర్భంగా టీఆర్ఎస్ నాయకులను కానీ టీఆర్ఎస్ కింది స్థాయి క్యాడర్ను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
రాబో రోజుల్లో కూడా మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
శ్రీరామ్ మాట్లాడతారా ఇంకో? లక్ష్మణ్.